కృష్ణార్పణం ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది గోక్షీరాన్ని పెరుగు వెన్న నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో కానీ కృష్ణార్పణం అన్నమాట విన్నది అదేదో మంత్రం అనుకుని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలెట్టింది ఆ పదం ఎంతగా అలవాటైందంటే లేవగానే కృష్ణార్పణం పడుకునే ముందు కృష్ణార్పణం భుజించే ముందు భోజనం తర్వాత బయటకు వెళ్లే ముందు వచ్చిన తర్వాత కృష్ణార్పణమే చెత్త ఊడ్చి పారేసేటప్పుడు గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనడమే ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతోంది ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతోంది ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనం అందరి మీద ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం అక్కడ కృష్ణుడిపై పడటం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు బెన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది మరుసటి రోజు స్వామి విగ్రహం వెనుకకు తిరిగిపోయింది నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుడిలా అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకొనుంది ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటనవేలు నుండి రక్తం ధారాపాతంగా ద్రవించసాగింది అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమయ్యింది అది చూసిన కారాగార అధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు మహాప్రభో శ్రీవారి విగ్రహం రొట్టెనవేల నుంచి ధారాపాతంగా రక్తం వస్తోంది ఎన్నికట్లు కట్టినా ఆగట్లేదు విషయం అర్థమవ్వట్లేదు అని వాపోయారు రాజుగారి వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయింది అని నాకు తెలియదు అంది సరే ఏదో మంత్రం చదివావుటి కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అనే అన్నాను అని బదులిచ్చింది సభలోని వారందరూ హతాశులయ్యారు ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే తెలియదు ఏదో మంత్రం అనుకుంటా ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను అలా అనటం తప్ప అండి ఆ మంత్రం నేను జపించకూడదా అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది సభికుల అందరి కళ్ళు చెమర్చాయి ఆమె అమాయకత్వానికి ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్ధాన్ని వివరించి కాళ్ళ మీద పడ్డారు ఇంతలో ఆమె ఘోరాతిఘోరంగా రోధించడం మొదలెత్తింది అయ్యో తెలియక ఎంత అపరాధం చేశాను స్వామివారి మీద చెత్త పోశాను నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను నా పాపానికి శిక్షేముంటుంది అనుకుంటూ కృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది చిరునవ్వులు రువ్వుతూ ఉన్న నందకిశోరుని చూడగానే ఆమెకు కర్తవ్యం బోధపడింది ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది కృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్తలోలుడి లీలలను మనం కొనియాడడానికి మాటలు ఉన్నాయంటారా